హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఏమిటి పప్పు చూపిస్తుంది, స్పూన్ చూపిస్తుంది, ఇలా తిప్పేస్తుంది, ఏంటి మిషన్తో పప్పు తిప్పుతుంది అనుకుంటున్నారు కదా. చాలా ఈజీగా రోగాలతో చేతులు నరాలు పట్టేసే వాళ్ళకి, అసలు ఏ పని చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళకి నా వీడియోల యొక్క ముఖ్యోద్దేశము. అది కాకుండా ఉద్యోగాలు చేసుకుంటూ హడావిడిగా పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ ఇంటికొచ్చి పనులు చేసుకునే వాళ్ళకి ఇలాంటి మిషన్లు చాలా ఉపయోగపడతాయండి. గ్రైండ్ చేసేస్తుందో ఇది వేడి వేడి పప్పులో కూడా దీన్ని చెయ్యొచ్చండి. ముందు వీడియోలో చూడండి దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి, అంత బాగా చెయ్యాలి అన్నది బాగా చెప్తున్నాను.
ఒకళ్ళిద్దరైతే డబ్బులు ఎక్కువ ఉంటే ఇలాంటివి కొనేసుకుంటున్నారు, రోగాలు వస్తాయి, రోగాలు వచ్చేసి అసలు ఎక్సర్సైజ్ లేకపోతే రోగాలు వస్తాయి అంటారు. ఏమండి, ఒక్కసారి ఆలోచించండి, మనం తినే ఫుడ్ అసలు ఏదైనా మంచి ఫుడ్ తింటున్నామా? మన కళ్ళ ముందే పుచ్చకాయల్లో ఇంజెక్షన్ ఇచ్చి రంగులేసేస్తున్నారు, కూరల్లో రంగులేస్తున్నారు. అసలు అరటిపళ్ళు న్యాచురల్గా మనం తింటున్నామా? అసలు ఏం తింటున్నాం మనం? అన్నీ విషమే కదా తింటుంది. మరి అలాంటప్పుడు కామెంట్స్ ఎందుకండి? మనం ఒక నా చెల్లిని బతికించడం కోసం నేను జంషెడ్పూర్ నుంచి భీమవరం వెళ్ళాను, దానికి పెద్ద ఆపరేషన్ అవుతుందంటే. అప్పుడు లాక్డౌన్ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా నాకు కూడా కరోనా వచ్చింది. మొత్తం ఇంట్లో ఆరుగురు కరోనా పడిపోయామండి. ఆపరేషన్ అయిన పేషెంట్ కూడా కరోనా పడిపోయి అది నాకు సేవలు చేసింది. లాస్ట్కి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాను అనమాట. ఇక పైకి వెళ్ళిపోవటమే. ఏంటంటే పైకి ఇలా కనపడుతున్నాను కానీ మొత్తం ఆరోగ్యం అంతా పాడైపోయిందండి. హై పవర్ మందులు, స్టెరాయిడ్స్, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఒక్కొక్కటి చూపిస్తున్నాండి. ఎంత ఆరోగ్యంగా ఉన్నాను, ఏదో పని చేసేద్దామని ఏదో చేద్దామని అనేసరికి నరాలు పట్టేయటం, అసలు చాలా నరకం చూస్తాను అనమాట. అందుకని నేను వస్తువులు కొనుక్కుంటున్నాను, అంతేగాని మజ్జిగ కర్రలు ఉంటాయి, అన్ని రకాల కర్రలు ఉంటాయో. ఇది కొన్నాను. దీనికేంటి ఇద్దరు ఉంటే కాదు, ఒక 10 మంది ఉంటే గిన్నెలో పెట్టి ఇలా ఇలా అంటే చక్కగా అయిపోద్ది. ఇది కొన్నాను. ఆ తర్వాత ఇది అన్ని ఎగ్జిబిషన్స్ పెడతారు కదండి, ఇది కూడా దీనికి పెద్ద గిన్నె ఉండాలి. ఇది పక్కన పడేసాను, ఎందుకంటే ఇలా ఇలా అంటే చక్కగా మజ్జిగ అయిపోయేది. ఇది కూడా కింద పడి పగిలిపోయింది, ఇది పాడైపోయింది అనమాట. అయితే మా వారు పాపం కొంటానంటే నేనే వద్దంటే అన్ని పిచ్చి పిచ్చి ఏం కొనేయద్దు, డబ్బులు వేస్ట్ చేయకుండా. మా పాపకు కొనిస్తున్నప్పుడు కూడా కొంటానన్నారు. ఏది ఇది కొంటా అన్నారండి. వద్దు, వేస్ట్, డబ్బులు వేస్ట్, 1000 రూపాయలు ఎంతో ఖరీదు కాదు. ఇప్పుడు దీపావళి దసరా పెడుతున్నారు కాబట్టి జిఎస్టీలు తగ్గినాయి కాబట్టి ఇంకా తగ్గిపోయింది ఇట్ల రేట్లు. ఎంత ఈజీ అంటే మెయిన్గా నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ మనం ప్రయాణాలు చేస్తున్నప్పుడు పెరుగు పుల్లగా అయిపోద్దండి. మజ్జిగ చేసేసుకొని సీసాలో పోసేసుకుంటాం, చాలా పుల్లగా అయిపోద్ది. తర్వాత నేను ఏం చేశానంటే గట్టి పెరుగుని బాక్స్లో పెట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని చక్కగా ఇది ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, ఒక గ్లాసులో కొద్దిగా 2 చెంచాలు పెరుగు తీసుకొని దాని నిండా నీళ్లు పోసాం అనుకోండి, పులిసిపోయిన పెరుగు నీళ్లు పోయటం వల్ల పులుపు ఉండదు కదా. ప్రయాణాలకి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే దీన్ని ఎంత బాగా ఉపయోగించుకోవచ్చో.
ఇది నేను ఆన్లైన్ నుంచి మా వారు తెప్పించారండి. మా ప్రాణం ఉన్న వారికి పెరుగు కూడా ఎక్కడ పడితే అక్కడ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. స్టీల్ గ్లాస్ తీసుకెళ్ళండి, ప్రయాణంలో ఒక స్టీల్ గ్లాస్ పెట్టేసుకోండి. ఇదిగో ఇది పెరుగు ఎంత చక్కగా వాడచ్చంటే ఈ ప్యాకింగ్లో అండి, ఇది ప్యాకింగ్లో మనకి ఇదిగో ఇలా ఉంటుంది. ఈ ప్యాకింగ్లో వాడు చార్జర్ ఇస్తాడు చక్కగా. చార్జరు, ఇది కోడిగుడ్డు కలుపుకోటాకి, ఎక్కువ మంది జనాలు ఉంటే మజ్జిగ తిప్పుకోటాకి, మనం చేత్తో కాదండి అంతా దీనికి టచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఏమో చక్క గ్లాసుల్లో అనమాట. ఇది గ్లాస్ అయితే అవ్వదు కదండి, లోటాల్లో గిన్నెల్లో అయితే అవుతుంది. ప్రయాణంలో మనం చక్క గ్లాసులో 2 చెంచాలు పెరిగేసేసుకుని ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, ఇక్కడ బటన్ సిస్టమ్ అనమాట. బ్లాక్దే అన్నిటికీ ఆను ఆఫ్ అన్నిటికీ బటన్ సిస్టము. ఇదిగో చూడండి నొక్కుతున్నాను, ఇదేమో ఇదిగో ఇలా ఇస్తాడండి. వీటికి ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. ఛార్జింగ్ అస్తమాని పెట్టుకోక్కర్లేదనమాట. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకున్నంటే నెల రోజులు వస్తుంది. మన ఉపయోగాన్ని బట్టే ఉంటుందండి. అస్తమానం ఛార్జింగ్ పెట్టుకుంటే ఇవి పాడైపోతాయి. ప్రయాణంలో చక్కగా ఛార్జింగ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది బ్యాగ్లో వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ బటన్ ఇచ్చాడు. ఈ బ్లాక్ బటన్ చూడండి నొక్కుతున్నాను, చూసారా ఎలా తిరుగుతుందో, ఎలా తిరుగుతుందో. ఇవన్నీ పిచ్చి పిచ్చి అనుకుంటాం కానీ ఉపయోగించిన తర్వాత 10 మందికి ఉపయోగపడాలని. ఇదిగోండి వైట్ లైట్ వెలుగుతుంది చూసారా, వైట్ లైట్. ఇది స్లో అనమాట. ఆ తర్వాత చూడండి ఇది ఇంకొద్దిగా స్పీడు, ఇంకొద్దిగా స్పీడు. ఆ తర్వాత ఇంకా స్పీడ్ కావాలంటే ఇదిగోండి ఇంకా స్పీడ్, 3 లైన్లు వెళ్తుంది చూడండి. మళ్ళీ మనకి తగ్గించుకోవాలంటే మళ్ళీ దీన్నే తగ్గించుకుంటే మళ్ళీ తగ్గిపోద్ది. మళ్ళీ ఇలా, మళ్ళీ ఇలా, ఇలా తిరుగుతానే ఉంటుంది. అయితే మనం దీన్ని కట్టేసుకోవటం అంటే ఆన్ ఆఫ్ ఇదేనండి. ఇలా గట్టిగా దీన్ని గట్టిగా అంటే కాస్త ఇలా నొక్కేస్తే ఆగిపోద్ది. ఇదిగో చూడండి మళ్ళీ చూపిస్తున్నా. ఆన్ చేసారా, ఆఫ్ చేసేయండి. ఆను ఆఫ్ ఎంత తేలిగ్గా ఉందో చూసారా. ఒక్కసారి మీకు నీళ్ళల్లో కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, పైకి పెట్టుకుంటే చిమ్మేస్తుందండి, మన మీదకే చిమ్మేస్తుంది. పైకి పెట్టుకోకూడదు, పైకి పెడితే చిమ్మేస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. మనం ఇంట్లో అయినా మజ్జిగ కర్రను అయితే కిందకి పెట్టేస్తాం, ఇలా ఆంచకూడదు కదా. ఇలా మధ్యలోకి పెట్టుకోండి. ఇదిగోండి స్లోగా తిరుగుతుంది చూడండి, చూసారా. ఇదిగో ప్రయాణంలో ఎంత బాగా ఉపయోగపడద్దో. ఇదిగోండి సెకండ్లో పెడుతున్నాను చూసారా. ఇంకా తాళ్ళలో పెడితే నీళ్ళన్నీ మన మీద ఒలికిపోతాయండి తాళ్ళలో పెడితే, అందుకని పెట్టట్లేదు. సెకండ్కే ఎంత ఇదిగా ఉందో సెకండ్కే మజ్జిగ అయిపోద్ది అనమాట. ఇదిగో కట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు మజ్జిగ చేసి చూపిస్తాను. ప్రయాణంలో అండి స్టీల్ గ్లాస్ పట్టుకెళ్ళండి. అస్తమాని కడుక్కోవాలంటే చిరాకు ఉన్న వాళ్ళకి ఇది పట్టుకెళ్ళిపోండి. ఈ స్టీల్ గ్లాస్లో పెట్టుకొని 2 చెంచాలు పెరిగేసేసుకొని నీళ్లు పోసేసుకొని చక్కగా తిప్పేసుకోండి. ఎందుకంటే గ్రిప్ ఉండాలి, ఇది ప్లాస్టిక్ కవర్లు కదా, అంత సరిగ్గా ఉండదన్నమాట. మనకి ఎంత పెరుగు కావాలంటే అంత వేసుకోవాలి. ఇదిగోండి నీళ్లు పోస్తున్నాను.
1 2లో అయిపోద్దండి, పెద్ద ఇదిగా అక్కర్లేదు. మధ్యలో పెట్టండి, మధ్యలో పెట్టాలి. ఇదిగోండి 1 నొక్కుతున్నాను చూడండి, ఇక్కడ లైట్ వెలుగుతుంది, లైట్ వెలుగుతుంది చూడండి. ఎంత 1లోనే అయిపోతుంది చూడండి, చక్కగా 1లోనే అయిపోతుంది. ఇదిగో 2, అసలు ఎంత చక్కగా అయిపోతుందండి. ఇదిగో 3, అమ్మో 3 నొక్కేస్తే ఇంక మన మీద పడిపోద్ది. 1 2 నొక్కితే చాలండి, చక్కగా అయిపోతుంది. ఆఫ్ అన్నిటికీ ఇదేనండి, ఆన్ ఆఫ్ కట్టేసాను చూసారా. ఇది కడుక్కోవడం కూడా ఎంత ఈజీగా, పంపు తిప్పేసి కడిగేసుకోవటమే. మజ్జిగ చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. మీకు క్లియర్గా కనపడాలని చెప్పే పెట్టాను. చిక్కగా మజ్జిగ కావాలనుకోండి, ఇలా కింద ఆంచకండి, చక్కగా చిక్కగా మీకు చిక్కగా కావాలి. ఇలా చిక్కటిది మనం బాటిల్స్లో పోసేసుకొని, ఇదన్నా మనం అక్కడ ఇంకా ప్రయాణంలో దీన్ని తిప్పకుండా ఏం చేస్తామంటే ఇలా చిక్కగా మజ్జిగ చేసేసుకొని బాటిల్లో పోసేసుకొని గ్లాసులో పోసుకొని నీళ్లు కలిపేసుకొని చెంచాతో కలిపేసుకొని తాగేయండి చాలు. కానీ పెరుగు రెండో దాంట్లో పెడుతున్నా, ఎంత చక్కగా అవుతుందో చూసారా. అమ్మో చూసారా, పైకి 3లో పెట్టేసరికి మనం జల్లేస్తుందండి. ఇదిగో చూసారా ఎంత చక్కగా అయిపోతుందండి. పైకి పెట్టాను కదా, మీద చిందేస్తుంది అనమాట. పైకి పెట్టకూడదు అంటే మీకు చూపిద్దాం, మీకు ఇంత మాట్లాడుతూ డిస్టర్బెన్స్ అయిపోయింది అనమాట. చూసారా ఎంత చక్కగా అయిపోయింది, అసలు ఇంతసేపు చెయ్యక్కర్లేదు, అయిపోయింది ఇది. ఇదిగోండి మళ్ళీ దీన్ని ఇలా ప్రెస్ చేసేసి నొక్కడమే అనమాట, ఆగిపోయింది. బాగుందో చూస్తుందా? మెయిన్ ఏంటంటే ప్రయాణాల్లో చక్కగా ఇది తీసుకెళ్ళిపోండి, ప్రయాణంలో తీసుకెళ్ళిపోండి, స్టీల్ గ్లాసుల్లో పోసేసుకోండి. లేకపోతే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పొచ్చు. ఆరోగ్యం లేనప్పుడే మనం ఇలాంటివి కొనుక్కుంటున్నానండి. ఆరోగ్య ధన్యవాదములండి. నాకు మీ అందరూ ఎంతో లైక్, షేర్, సబ్స్క్రైబులు చేస్తూ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా కాపాడాలండి. సర్వేజనా సుఖినో భవంతు. వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఇదిగో ఇది ఛార్జింగ్ పెట్టుకున్నాక ఎంతసేపు, ఎంత నెల రోజులు ఉంటుంది, మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అయ్యో ఈరోజు వాడేసాం కదా వెంటనే ఛార్జింగ్ పెట్టాలని అస్తమాను పెట్టకండి. ఏదైనా ఛార్జింగ్ పెడితే పాడైపోతాయండి ఏ వస్తువైనా, అంతే కదా. ఇదిగో చూడండి, first button, second button, third button. ఇదిగో పైన ఈ బటన్ ఉంది కదా, అసలు ఫస్ట్ సెకండ్లో అయిపోద్దండి. ముద్దపప్పు కూడా ఎంత బాగా అవుతుందో, ముద్దపప్పు కూడా వేడివేడి దాంట్లోనే చేసాను. ఇదిగో చూడండి, ఆఫ్ కూడా మనం దీన్నే ఇలా నొక్కుంచాలి. పైకి తీయకండి, పైకి తీసి నొక్కితే మొత్తం చిమ్మేస్తుంది. లోపల ఉండగానే దీన్ని నొక్కండి, ఇది చక్కగా పోద్ది. మీకు ఛార్జింగ్ ఎలా పెట్టాలన్నది మీకు చెప్పడం మర్చిపోయాను కదండి. ఇదిగోండి ఇక్కడ ఇచ్చాడు చక్కగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి, దీనికి ఇది ఇచ్చాడండి. ఇదిగో ఇక్కడ పెట్టేసుకోండి.
ఇదిగోండి ఛార్జింగ్. మొబైల్కి ఎలా పెడతాం అంతే, అన్నిటికీ ఈ మధ్య అలాగే వచ్చేసింది. చక్కగా పెట్టేసుకోండి. నెల రోజులు ప్రయాణంలో ఎంత బాగుంటాయండి ఇలాంటివి, ఎంత ముద్దుగా ఉంది, ఎంత బాగుంది. ముందు కొంటా అన్నప్పుడు ఏ వద్దు అన్ని పిచ్చి పిచ్చి కొంటారు, డబ్బులు వేస్ట్, ఇవన్నీ సుత్తి అని తిట్టేస్తాను అనమాట. కొన్న తర్వాత దాన్ని ఉపయోగించిన తర్వాత అయ్యో ఎందుకన్నానా అని మళ్ళీ వాళ్ళకి సారీ చెప్పేసుకుంటారండి. సర్వేజన సుఖినో భవంతు. నేను కొన్నప్పుడు 1000 రూపాయలండి. ఇప్పుడు దసరా దీవాళి ఆఫర్ పెట్టి ప్లస్ GST ఎంత తగ్గించేసాడో, ఇంకా చాలా తక్కువగా వస్తుందండి. మీ ఇష్టం అండి, తీసుకున్నా మంచిదే, తీసుకోకపోయినా మంచిదే. నేనేమి షాప్ ఓనర్ని కాదు, ఆ షాప్ అడ్వర్టైజ్మెంట్ దాన్ని కాదు. మాలాంటి రోగాల వాళ్ళకి ఇలాంటి తేలికి ఉపయోగించుకోండి అని చెప్తున్నానండి. ధన్యవాదములు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.